You don't need to live in poverty any longer from today onwards. ఈ రోజు నుంచి నీవు పేదరికంలో జీవించవలసిన అవసరం లేదు, కొనసాగవలసిన అవసరం లేదు. ఎందుకంటే సువార్త విషయమై నేను సిగ్గుపడువాడను కాను. నమ్మేదానికి మీరు సంసిద్ధంగా ఉంటే ఈ యొక్క వాక్యం మిమ్మలను ఐశ్వర్యవంతులుగా చేస్తుంది. హల్లెలూయా. కొరింథీయులకు వ్రాయబడినటువంటి రెండవ పత్రిక 6వ అధ్యాయము చివరి భాగం, 10వ వచనము చివరి భాగం. కొరింథీయులకు వ్రాయబడిన రెండవ పత్రిక 6వ అధ్యాయము చివరి రెండు లైన్స్ అండి, చివరి రెండు లైన్. దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము. హల్లెలూయా. దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యమును కలిగించు వారము అంటూనే మా వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మెల్ల తోక పెడుతుంది. అది ఆత్మీయ బ్రదర్ ఏమి ఇక్కడ ఉందా? చాలా చోట్ల ఐశ్వర్యము అంటే ఐశ్వర్యమే. ముందు చదవాలి, వెనక చదవాలి. ఎలా ఐశ్వర్యవంతులు కావాలో తెలియక చాలామంది ఇది దానికి కాదులే అనుకుంటారు. ఇప్పుడు దేవుని ద్వారా స్వస్థత పొందకపోయేవారు ఏం మాట్లాడతారు తెలుసా? దేవుడు నాకు ముళ్ళు ఇచ్చారంటారు. నేను ఒక విషయం చెప్తాను, కొంచెం మంచి మనసుతో ఆలోచించండి. దేవునికి మన సమస్యలకు సంబంధాలే లేవు. దేవునికి మరణానికి సంబంధమే లేదు. దేవునికి ముళ్ళకు సంబంధమే లేదు. దేవునికి మన సమస్యలకు సంబంధమే లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనము కొని తెచ్చుకున్నాము. దేవుని మీద ఆధారపడితే దేవుడు వాటిని తీసివేస్తాడు. ఇవన్నీ కూడా అవిధేయత ద్వారా వచ్చినవన్నిటికీ దేవుణ్ణి ఏమండి, దేవునికి కలిపితే ఏమైనా చాలా అన్యాయం అండి ఇది. దేవుడు అంటాడు, నాకేం సంబంధం ఉందయ్యా, నేను మంచివాడిని అంటాడు దేవుడు. The Lord is good and his mercy endureth for ever. పౌలు ఏమన్నాడు తెలుసా? సువార్త విషయమై నేను సిగ్గుపడు వాడను కాను. నమ్ముట నీ వలన అయితే, నమ్ముట నీకు చేతనైతే, నమ్మేదానికి నువ్వు ఇష్టపడితే నేను ప్రకటించే వాక్యము నిన్ను లక్షాధికారిగా కాదు కోటీశ్వరునిగా చేయగలదు అని చెప్తున్నాడు. హల్లెలూయా. కోటీశ్వరునిగా. ఈరోజు డేటు టైము అన్నీ నా పేరు కూడా రాసి పెట్టుకోండి. ఈ వాక్యం నమ్మడం నువ్వు మొదలు పెడితే నీ ఇంటిలో కోటీశ్వరులు లేస్తారు. 30 సంవత్సరాలుగా యేసయ్యతో కలిసి నడుస్తున్నానండి. 30 సంవత్సరాలుగా నడుస్తున్నా, 30 సంవత్సరాలుగా వాక్యం చదువుతున్నా. నేను చదువుకున్నోడిని, ప్రొఫెషనల్ మ్యాన్, I doctor, నేను I specialist, RMP కాదు.
చదువుకున్నోడిని. నేను సువార్త విషయమై సిగ్గుపడేవాడని కాను. నమ్ముటకు నువ్వు సంసిద్ధమైతే, నమ్మేదానికి నువ్వు సంసిద్ధమైతే గవర్నమెంట్ నీకు సాయం చేయాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ నీకు సాయం చేయాల్సిన అవసరం లేదు. You will and you can become rich. నీ సొంత ఇంటిని నీవే సంపాదించుకోగలవు. హల్లెలూయా. నీ పిల్లలకు ఒక మంచి విద్యను, వైద్యాన్ని నీవు ఇవ్వగలవు. ఓ మంచి ఇంటిని నీవు కట్టుకొనగలవు. బైబిల్లో ఉందండి, ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయంలో అంటాడు, ఇల్లు కట్టించుకోండి అనలేదు కానీ మంచి ఇల్లు కట్టించుకోండి అన్నాడు. మంచి ఇండ్లు కట్టించుకోనండి. మంచి ఇండ్లు కట్టించుకోండి అంటే మీ ఇంటిలో ఒక మూల కాదు, ఒక రూమే బలిపీఠపు రూమ్గా చేయాలి. మీరు ఒక రూమ్ను ప్రార్థనా గదికి అంకితం చేయాలి. నాకు హిందువులంటే చాలా ఇష్టం అండి. వారు దేవుని వారి ఇళ్లలో ఎంత ఘనపరుస్తారంటే, ఏమండి, ఏ ఇంటికి వెళ్ళినా కూడా దేవుని మూలను పెట్టి ఉంటారండి. పూజ గది దేవుని మూల ఉంటుంది. యేసుప్రభు నమ్మిన వారు ఏమండి, యేసుప్రభు బాగా చులకనైపోయాడు, ఎక్కడున్నా దేవుడు వింటాడు ప్రార్థన అని చెప్పేది, మంచం మీద పడుకునేది అక్కడే ప్రార్థన చేస్తూ ఉంటారు. మంచి ఇండ్లు అంటే ఏమండి, మంచి ఇండ్లు కట్టించుకోవాలనేది దేవుని యొక్క చిత్తము. ఇదేంది పాస్టర్ గారు, మేము ఎప్పుడు కట్టించుకోవాలండి, ఎప్పుడు కట్టించుకోవాలండి మేము కదా? నీ పంచేంద్రియాలతో, నీ ఆలోచనతో, నీ స్తోమతతో నీవు ఆలోచిస్తున్నావు. అందుకే ఈరోజు వాక్యం నీ దగ్గరకు వస్తుంది. నీకు సొంత ఇల్లు లేకుంటే పరలోకపు దృష్టిలో పేదవారి జాబితాలో నీవు ఉన్నావు. God wants to give you a good new house to you. దేవుడు నీకు ఒక మంచి ఇంటిని దేవుడు ఇచ్చేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు సంసిద్ధంగా ఉన్నావా? హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుడు రాజకీయ నాయకుడు కాదు. నా దేవుడు చెబితే చేస్తాడు. ఆయన కావాల్సింది ఒకటే, నువ్వు సహకరించాలి, నువ్వు సహకరించాలి. ఒక దైవజనునితో ఒకసారి ప్రభు అన్నాడంట, ఒక రోజు వచ్చే లోపల నీ పరిచర్య చేసేదానికి నీకు ఏరోప్లేన్ కావాలి అన్నాడంట. అంటూనే ఆ దైవజనుడు కూర్చొని, ఏరోప్లేన్ ఎంత అవుతుంది, దాన్ని మెయింటైన్ చేసేదానికి ఎంత అవుతుందని లెక్కచారాలు వేస్తే దేవుడు అన్నాడంట, నమ్మమని నీకు చెప్పాను కానీ లెక్కచారాలు ఏమని నేను చెప్పలేదు అన్నాడంట దేవుడు. అర్థమైన వాళ్ళు హల్లెలూయా చెప్పండి, అర్థం కాని వాళ్ళు హల్లెలూయా అని చెప్పండి. మన పని నమ్మడం అండి, కూర్చొని తల పగలగొట్టుకోవడం కాదు. ఈ డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి, ఈ అప్పు ఎక్కడి నుంచి తీర్చాలి. You are too sensitive to feel stressed about your finances. నువ్వెంత సున్నితమైన వ్యక్తివో తెలుసా? దేవుని దృష్టిలో నువ్వెంత అమూల్యమైన వ్యక్తివో తెలుసా? ఎంత సున్నితమైన వ్యక్తివో తెలుసా? కొంచెం గాబర పడితేనే బీపీ లేస్తుందండి నీకు. చాలా సున్నితమైన వ్యక్తివి దేవుని యొక్క దృష్టిలో. అందుకైనా ఏమన్నాడు, నీవెందుకు చింతపడతావు, నా పైన వేయి, నీ చింత యావత్తు నా మీద వేయి, నేను మోస్తాను.
నువ్వు స్ట్రెస్ పడకూడదు, నువ్వు ఒత్తిడికి లోను కాకూడదు. అన్ని రకాల ఒత్తిడి కంటే ఆర్థికపరమైన ఒత్తిడి చాలా భయంకరమైనది. ఆ దయ్యం ఉంది చూశారు, అప్పులలోకి నెట్టే దయ్యము, పేదరికాన్ని కలుగజేసే దయ్యము, పేదరికం నుంచి బయటికి రాకుండా కలుగజేసే దయ్యం ఒకడున్నాడు. నా పోరాటం వాడితోనే. వాడికి చెప్పొచ్చాను, ఈరోజు నా యొక్క ప్రజల మనసులో నీ దుర్గాలను నేను కూల్చబోతున్నాను రా అని చెప్పి వచ్చాను నేను. హల్లెలూయా. వాడి దుర్గాలు నీ మనసులో కూలిపోయాయి అంటే ఇకేముంది? నీలో జీవం ఉంది, ఆ జీవములో ఐశ్వర్యం ఉంది. జీవానికి భక్తికి కావలసిన సమస్తమును ఇచ్చినటువంటి దేవుడు సులభంగా నీ జీవితంలో నీకు కావాల్సిన వాటన్నిటిని కూడా దేవుడు ఇవ్వగలడు. What you want? అవసరతలు ఉంటాయి, హృదయ వాంఛలు ఉంటాయి. నా దేవుడు అవసరతలు మాత్రమే తీర్చే దేవుడు కాదు, హృదయ వాంఛలను కూడా తీర్చే దేవుడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క హృదయ వాంఛ అండి. కొంతమందికి చేప అంటే ఇష్టం, కొంతమందికి చికెన్ అంటే ఇష్టం, కొంతమందికి వెజిటేరియన్ అంటే ఇష్టం. రకరకాల రుచులు. వారి రుచులను బట్టి దేవుడు వారిని తృప్తిపరుస్తాడు. దేవుడు, God is interested in making you rich. సమాజంలో నిన్ను ఏమని పిలుస్తున్నారు? నువ్వు ధనవంతుడు అని పిలుస్తున్నాడా, లేకపోతే మధ్య రకం అని పిలుస్తున్నారా? కదా, middle class. No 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 lower class, no middle class, only upper class. నీవు అప్పర్ క్లాస్లో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. లేకపోతే దేవునికి చెడ్డ పేరండి. You will be a bad witness. You should not live under curse. ఎందుకు మనం పేదరికంలో ఉండకూడదు అంటే శాపం అదే. దేవుడు ఆదాము హవ్వను దీవించాడు. శాపం క్రింద నువ్వు ఉండేదానికి దేవునికి అసలు ఇష్టం లేదు. నీవు ధనవంతుడైతే, నీ ఒక మంచి ఇల్లు కట్టుకుంటే, నీ పిల్లలు మంచి స్కూల్లో మంచి కాలేజీలో చేర్చగలిగితే ఫస్ట్ ఆనందించేది యేసుక్రీస్తు ప్రభువు. మొట్టమొదటిగా ఆనందించేది యేసయ్యా. He takes pleasure in the prosperity of his servant. మరి ముఖ్యముగా దైవ జనులు ఆర్థికంగా వర్ధిల్లితే మొట్టమొదట సంతోషించేది దేవుడు. కొంతమంది ఒక ప్రార్థన చేస్తారు, ప్రభువా నాకు ఎక్కువ ఇవ్వద్దయ్యా, నేను నిన్ను మర్చిపోతానయ్యా, తక్కువ ఇస్తే దొంగతనం చేస్తానేమో అని ఒక ఆయన రాశాడు. ఆయన రాసిన దాన్ని దేవుడు వ్రాయించాడు. అంటే ఆయన భయం ఏంటంటే డబ్బులు వస్తే నిన్ను మర్చిపోతానేమో అని. ఒకవేళ ఆ భయం ఉంటే అడగద్దు.
దేవుని కంటే ఏమండి, మనం కొన్నిసార్లు ఎక్కువ జ్ఞానులమని మనం అనుకుంటాం. డబ్బు తక్కువైతే దొంగతనం చేస్తాడంట, దేవుని మీద ఆధారపడ్డంట దొంగతనం చేస్తాడంట. ఆ వీక్నెస్ ఆయనకు ఉంది కాబట్టి ఆ ప్రార్థన చేసుకున్నాడు. దాన్ని మనం చేసుకోకూడదు ప్రార్థన. ఆయన చేసిన ప్రార్థనను దేవుడు వ్రాయించాడు, మీరు ఇలా చేయకండి అని. ఏమండి, యోబు పడిపోయాడా డబ్బు వస్తే? అబ్రాహం డబ్బు వస్తే పడిపోయాడా? హృదయము దేవునికి సమర్పిస్తే డబ్బు ఉన్నా పడిపోము, డబ్బు లేకున్నా పడిపోము. హల్లెలూయా. శాపం క్రింద నువ్వు జీవించకూడదని దేవుడు కోరుకుంటున్నాడు కదా. మనం చదివినటువంటి భాగం ఏంటి? ఆకలి దప్పుల చేత, వస్త్రహీనత చేత, అన్ని లోపాల చేత. శాపం యొక్క పర్పస్ ఏమిటో చెప్పమంటారా? శాపం యొక్క ఉద్దేశం ఏంటంటే వేగంగా నిన్ను నాశనం చేసేదానికి, వేగముగా నిన్ను నాశనం చేయుటకే శాపం యొక్క పని. శాపము నీకు ఆశీర్వాదం ఎన్నటికీ కాదు, పేదరికము ఆశీర్వాదం కాదు, పేదరికము ఒక శాపమని బైబిల్ గ్రంథము నొక్కి చెబుతుంది. అందుకే పేదవారికి యేసుక్రీస్తు ప్రభు సువార్తను ప్రకటించాడు. ఏంటి సువార్త అంటే, you don't need to live in poverty, you don't need to be called as a poor person in the society. సమాజంలో నువ్వు పేదవాడు అన్నటువంటి ముద్రను దేవుడు తీసేయాలనుకుంటున్నాడు. హల్లెలూయా. అరిమత్తయి యోసేపను ధనవంతుడుండెను అన్న రీతిగా గుడ్జేపల్లెలో అబ్రామ్ గారును ధనవంతుడు ఒకరు ఉండెను అని చెప్పాలి తరతరాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ పేరు పెట్టుకో, నీ పిల్లలు పిల్లలు అలా నీ గురించి మాట్లాడుకోవాలి. నీ గురించి ఎవరైనా రాస్తే, నీ గురించి రాస్తే నువ్వు ధనవంతుడని నువ్వు రాయాలి. నీ వీధిలో ఉన్నటువంటి వారందరూ చెప్పాలి నువ్వు ధనవంతుడు అని చెప్పాలి. ఆ పేరు పడాలి, పడాలి. నా యేసయ్య సిలువ వ్యర్థం కాకూడదని దేవుడు ప్రకటిస్తున్నాడు. యేసయ్య సిలువ వ్యర్థం కాకూడదు. Many people are saved but sick. రక్షించబడ్డారు, రోగంలో ఉన్నారు. రక్షించబడ్డారు, పేదరికంలో ఉన్నారు. రక్షించబడ్డారు, దుర్నీతి బంధకాల్లో ఉన్నారు. రక్షించబడ్డారు, డిప్రెషన్లో ఉన్నారు. రక్షించబడ్డారు కానీ ఓడిపోతూ ఉన్నారు. They are fit for heaven, they are not fit to live on this face of this earth. చనిపోతే పరలోకానికి వెళ్తారు, భూమి మీద పనికిరారు, జీవించేదానికి పనికిరారు. వారు ఎవరికి పనికిరారు, తమకు తామే భారం, తమ కుటుంబానికి భారం, సమాజానికి భారం, భూమికి కూడా భారం అన్నమాట. We need to have wisdom to live a life on the face of this earth. భూమి మీద ఒక దేహాన్ని ఇచ్చాడు, ఒక బాధ్యతను దేవుడు ఇచ్చాడు. అది నిర్వర్తించాలంటే జోబు నిండా డబ్బు ఉండాలి. హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్తాను, నోటి నిండా నవ్వు, హల్లెలూయా, ఒంటి నిండా ఆరోగ్యము, జోబు నిండా డబ్బు ఉండాలి. బైబిల్లో దేవుడు చేసినటువంటి వాగ్దానము. నేను డబ్బు గురించి మాట్లాడుతున్నాను కాబట్టి డబ్బు గురించి నేను డీవియేట్ కాను, నాకు ద్వంద్వ మనసు లేదు, పక్కకి వెళ్ళను. ఒక పాయింట్ పట్టుకున్నా అంటే ఆ పాయింట్ మీదనే నేను మాట్లాడతాను.
పేదవారికి సువార్త ప్రకటించేదానికి యేసయ్య కంకణం కట్టుకొని పేదరికాన్ని సర్వనాశనం చేసేసాడండి. ఫస్ట్ నీ మనసులో పోవాలి. పేదరికం అన్నటువంటిది శాపం. శాపము వేగరమే నిన్ను నాశనం చేస్తుంది. ఒక పాస్టర్ గారి కుమారుడు ఏమన్నాడు తెలుసా? నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోను. ఏమన్నాడు తెలుసా? అంకుల్, నేను ఎప్పటికీ పాస్టర్ను కానన్నాడు. ఏమైనా అంత మాట అంటే మేము డాక్టర్లమై ఉండి ఆ పనులన్నీ ప్రక్కన పెట్టి మేము పాస్టర్ పని ఎక్కువ చేస్తూ ఉంటే నీవేంటి అలా అంత మాట అంటివి అంటే, మా నాన్న ఆర్థికంగా పడిన కష్టాలు నేను చూశాను. వాళ్ళ నాన్న పాస్టర్ అనమాట, ఫుల్ టైం పాస్టర్. మా నాన్న పడిన కష్టాలు నేను చూశాను, అటువంటి కష్టాలు నేను పడకూడదు అనుకుంటున్నాను, అందుకే బాగా చదువుకుని నేను ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నాను అన్నాడు. అంటే ఆ పిల్లలకు వచ్చినటువంటి అవగాహన, నమ్మకం ఏంటంటే, సేవ అంటే, మొన్న ఎవరో అన్నారు అనమాట, సేవ అంటే చావు అన్నారు. అవునండి, సేవలో నిందలు, అవమానాలు, తిరస్కారాలు, వ్యతిరేకతలు ఇవన్నీ వస్తాయి. పేదరికము ఉండకూడదు. పేదరికము తాత్కాలికంగానే ఉండాలి, అది కంటిన్యూ కాకూడదు. అది దేవుని దగ్గరికి వస్తే పాపులను పరిశుద్ధులుగా మారుస్తాడు, రోగులను ఆరోగ్యవంతులుగా మారుస్తాడు. పేదవాడిని పేదవారిగానే ఉంచుతాడా? ఆహా, నా దేవుడు ఉంచాడు. పేదవాడిని ఆయన ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. ఎంత ఐశ్వర్యం అనేది అది నీ చేతిలో ఉంది. 30, 60, 100 నీ చేతిలో ఉంది. అది విత్తనం సేమ్, పొలం సేమ్. పొలం మంచి పొలము, విత్తనం మంచి విత్తనము, అదే విత్తనము. కానీ ఒకరు 30 అంట, ఒకరు 60 అంట, ఒకరు 100 అంట. నీకే కావాలి కోరుకో, నీకెంత ఐశ్వర్యం కావాలి. There is no limit to you in the resurrected power of the Lord Jesus Christ. శాపం క్రింద నువ్వు ఉండకూడదని కోరుకుంటున్నాడు. ఒక చెడ్డ సాక్ష్యం, మంచి సాక్ష్యం కాదు అది. ఎవరైనా అమెరికాకి వెళ్ళమంటే వెళ్తారు, యూకేకి వెళ్ళమంటే వెళ్తారు, కానీ పాకిస్తాన్ వెళ్ళమంటే వెళ్తారా అండి? వెళ్ళరు. ఎందుకు? అక్కడ జీవితాలు బాగలేవు కాబట్టి, అంటే వారి సాక్ష్యాలు బాగలేవు కాబట్టి. అమెరికాలో అయితే వారి సాక్ష్యాలు బాగున్నాయి కాబట్టి అక్కడికి వెళ్దాం అంటారు. సో పేదరికంలో ఉంటే దేవునికి చెడ్డ పేరండి. ఒకసారి ఆలోచించండి. పేదరికంలో ఉంటే ఎంతసేపు నీ గురించే నువ్వు ప్రార్థన చేసుకుంటావు తప్ప ఇంకొకరి కోసం ప్రార్థన చేస్తావా? ఇంకొకరికి ఏమండి, ఇంకొకరికి ఏమన్నా ఇవ్వగలవా నువ్వు అసలు? You cannot be a blessing. అబ్రామ్కు దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటి? నిన్ను ఆశీర్వదిస్తా. దైవజనులు పాట పాడారు. నేను మామూలుగా నా రూమ్లో కూర్చొని నేను ఫస్ట్ నుంచి లైవ్ చూస్తూనే ఉన్నాను. మంచి పాట పాడారు. ఆ బహుతరములకు జనములకు ఆశీర్వాదకరంగా ఆశీర్వదించావు గనుక ఆశీర్వాదకరంగా చేశావు.
Not only a spiritual blessing, ఆత్మీయంగా ఆశీర్వాదం మాత్రమే కాదు. ఈ భూమి మీద 120 సంవత్సరాల ఆయుష్ను దేవుడిచ్చాడు. ఈ 120లో డబ్బులు లేకపోతే నువ్వు ఏం పని చేస్తావు? నువ్వు దేవుని కొరకు ఇతరులకు ఏ రీతిగా ఆశీర్వాదకరంగా ఉంటావు నీవు? ఎంతసేపు నీ అక్కరలే, నీ అప్పులే, నీ లోన్లే, ఎంతసేపు ఆ బావిలో ఏమండి అక్కడే ఉంటే ఎప్పుడు పైకి రావాలి? ఎప్పుడు ఇతరులకు సహాయం చేయాలి? ఎప్పుడు ఇతరులకు నువ్వు దీవెనకరంగా ఉండాలి? So if you live in poverty, if you continue in poverty, you cannot be blessing to the people around you. నీ చుట్టూన్న వారికి నీవు దీవెనకరంగా ఉండలేవు. గనుక దేవుడు నిన్ను పేదరికం నుంచి బయటికి లాగాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు నువ్వు పేదరికంలో ఉండకూడదంటే నీ ఎడల దేవునికి చాలా పెద్ద పెద్ద ప్లాన్స్ ఉన్నాయి, పెద్ద ప్లాన్స్ ఉన్నాయి. ఈ షామ్యానాలు విస్తరించునుగాక, షామ్యానాలు విస్తరించునుగాక, ఈ గ్రౌండ్ అంతా సరిపోకుండును గాక. పెద్ద ప్లాన్స్ ఉన్నాయి, పెద్ద ప్లాన్స్ ఉన్నాయి. ఆ పెద్ద ప్లాన్స్ నెరవేరాలంటే సుమారుగా కావాలి, సుమారుగా కావాలి. నీ జీవితంలో సుమారుగా డబ్బులు లేకుంటే దేవుని యొక్క పనిని పూర్తి చేయలేవు. నువ్వు పైకి వెళ్ళిన తర్వాత భలా నమ్మకమైన మంచి దాసుడా అని నీవు పిలిపించుకోవాలి అంటే ఇక్కడ ఘనమైన కార్యాలు నీవు చేయాలి. ఆరంభము కొద్దిగా ఉండవచ్చు. అయ్యగారు చెప్తున్నారు, ఫస్ట్ మీటింగ్కు, ఫస్ట్ యానివర్సరీకి 1200 ఖర్చు అయిందంట. 100 మంది వచ్చారు, 1200 ఖర్చు అయిందంట. ప్రారంభం కొద్దిగా ఉండవచ్చు, కానీ దేవునితో సహకరిస్తే దేవుడు అంచెలంచెలుగా దేవుడు నిన్ను విస్తరించుకుంటూ పోతాడు. హల్లెలూయా. ఎవరో కానీ పెద్ద సంఘాలు దేవుని చిత్తం కాదు బ్రదర్. గ్రోత్ లేకపోతే ఎట్లా అండి? అది శాపం అండి. అది గ్రోత్ లేకపోతే. గ్రోత్ ఉండాలండి, పెరగాలండి, సంఘాలు పెరగాలండి. హల్లెలూయా. సంఘాలు పెరగాలండి, అన్ని ఆశీర్వాదాలు పెరగాలండి. ఆత్మీయంగా మనం బలాభివృద్ధి పొందాలి, మానసికంగా మనం బలాభివృద్ధి పొందాలి, ఆర్థికంగా మనం బలాభివృద్ధి పొందాలి, దేహపరంగా ఆరోగ్యం నుంచి అధికమైన ఆరోగ్యంలోకి మనం వెళ్ళాలి, మహిమ నుండి అధిక మహిమకు మనం వెళ్ళాలండి. శ్రమలు ఎప్పటికీ ఉంటాయి, మనుషుల ద్వారా వచ్చే శ్రమలు ఎప్పటికీ ఉంటాయి, అవి పోవు. దయ్యంగాడు భూమి మీద ఉన్నంత కాలం మనుషుల ద్వారా వచ్చే శ్రమలు హింసలు పోవు, అవి ఉండనే ఉంటాయి. అవి వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి, మన పని మనం చేసుకుంటూ పోవాలి. పేదరికంలో ఎందుకు ఉండకూడదని కోరుకుంటున్నా అంటే, నువ్వు శాపం క్రింద ఉండడం నీ పరలోకపు తండ్రికి ఇష్టం కాదు. పేదరికంలో ఉంటే నీవు ఒక మంచి సాక్ష్యంగా నువ్వు దేవునికి ఉండలేవు. పేదరికంలో నీవు ఉంటే నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండలేవు. దేవుడు ఏం చెప్పాడండి? నా మాట శ్రద్ధగా వింటే నీవు అనేక జనాలకని తెలుగు బైబిల్లో ఉంది, దేశాలకు అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంది.
అనేక దేశాలకు నువ్వు అప్పిచ్చే స్థితిలోకి వస్తావంట. దేశాలకు అప్పిచ్చే స్థితికి. అది ఆశీర్వాదం, అది దేవుని చిత్తం, అది దేవుని యొక్క వాక్యం, అది సువార్త. తీసుకోవడంలో దీవెన లేదండి, ఇస్తే ఆ మజానే వేరుంటుంది. ఎవరికైనా దానం చేస్తే, ఎవరికైనా సహాయం చేస్తే, డబ్బిస్తే దానివల్ల వచ్చే కిక్ మజా నన్ను అడగండి, నేను చెప్తాను. మనోళ్ళు దీనికి అలవాటు అయిపోయారు. చూడండి, ఇచ్చేవాడి చే పైన ఉంటుందా, తీసుకునేవాడి చే పైన ఉంటుందా? దేవుడు ఏం కోరుకుంటున్నాడు? అనేక జనాలకు అప్పించే స్థితిలో నువ్వు ఉంటావని కోరుకుంటున్నాడు. Hallelujah. You cannot be a blessing if you live in poverty. You cannot fulfil God's plan for your life. దేవుని యొక్క ఉద్దేశాలు నీ జీవితంలో నీవు నెరవేర్చుకోలేవు. దేవుడు ఎందుకు నీవు ధనవంతుడిగా ఉండాలని కోరుకుంటున్నాడు తెలుసా? అసలు మెయిన్ చిత్తమే అది అయింది. ఆయన మంచి తండ్రి, మంచి కాపరి, మంచి తండ్రి. మీరు చెడ్డవారు, మనకందరికీ పెట్టిన పేరేంటో తెలుసా? దేవుడు చెడ్డవారు. ఈ భూమి మీద మంచి తండ్రి కూడా దేవుని యొక్క దృష్టిలో చెడ్డవాడు. మన నీతి క్రియలన్నీ కేవలం మురికి గుడ్డలు అన్నాడు. మీరు చెడ్డవారయుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉండగా మీ పరలోకముందున తండ్రి ఎంతో నిశ్చయముగా, ఏమండి, అంతకంటే వెలైనటువంటి విలువైనటువంటి ఈవులను ఇచ్చును కదా అంటాడు. దేవుడు నీకు ధన సమృద్ధిని ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన మంచి తండ్రి. ఎందుకు దేవుడు ధన సమృద్ధిని నిన్ను ధనవంతునిగా చేయాలని కోరుకుంటున్నాడు అంటే ఆయన మాట నిలబెట్టుకునేదానికి. ద్వితీయోపదేశకాండం 8:18 అంటుంది, ఆ నిబంధనను స్థిరపరిచేదానికి, నిబంధనను స్థిరపరిచేదానికి అంటే అబ్రామ్తో చెప్పాడు కదా, అబ్రామ్తో దేవుడు మాట ఇచ్చాడు. యేసుప్రభు వచ్చింది కూడా అబ్రాము ఆ నిబంధన నెరవేర్చేదానికి వచ్చాడు. యేసయ్య కూడా అబ్రాముకు నిబంధన చేశాడు, నువ్వు అనేకులకు దీవెనకరంగా ఉంటావని. ఆ నిబంధన నెరవేర్చేదానికంట మీరు భాగ్యం అంటే మీరు డబ్బులు సంపాదించుకునే దానికి దేవుడు సామర్థ్యాన్ని ఇస్తాడంట. ధనము సంపాదించుకునే దానికి, డబ్బు సంపాదించుకునే దానికి సామర్థ్యాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. సంసిద్ధమా మీరు? హల్లెలూయా. సో వాగ్దానాన్ని నెరవేర్చుకునే దానికి నీ తర్వాత తరతరాలు చెప్పాలి, మా తాత ఇలాగుండే, మా అబ్బాయి ఇలాగుండే, మా నాన్న ఇలాగుండే, మా దేవుడు సాయం చేశాడు, మా పితరుల దేవుడు సాయం చేశాడు, ఆర్థికంగా మేము దీవించబడ్డాం. మా దేవుడు మాట ఇచ్చి నిలబెట్టుకునే దేవుడు, నిబంధనను నెరవేర్చే దేవుడు, నిబంధనను మరచిపోని దేవుడు అని నీ పిల్ల పిల్ల తరాలు వారి పిల్లల తరానికి చెప్పుకోవాలని దేవుడు నిన్ను ధనవంతునిగా చేయాలని కోరుకుంటున్నాడు.
మీరు కడుపారా తిని తృప్తి పొంది అంటున్నారు. God wants you to see you being satisfied. నువ్వు తృప్తి పొందితే ఏమండి, నేను ఒక మాట్లాడతాను, తృప్తిగా నవ్వి ఎంతకాలమైంది నీవు? తృప్తిగా భోంచేసి ఎంతకాలమైంది కదా? ఎక్కడ చూసినా జబ్బులే, ఉప్పు లేదు, కారం లేదు. తృప్తిగా ఎక్కడండి, ఎక్కడ తృప్తిగా అయిపోయింది? తృప్తిగా జీవించి ఎంతకాలమైంది? నువ్వు తృప్తిగా జీవిస్తే మొట్టమొదట సంతోషించేది దేవుడు. ఆయన అంటాడు యిర్మీయా గ్రంథంలో, నా మంచితనము చేత నా ప్రజలు తృప్తి చెందుతారు. My people shall be satisfied with my goodness. తెలుగులో నా ఉపకారం తెలుసుకొనే ఉంది, కొంచెం చేంజ్ అయిపోయేది. God wants you to be satisfied. మీరు తృప్తి, ఓ మంచి ఇల్లు కట్టించుకుంటే ఏమండి ఎంత తృప్తి ఉంటుంది కదా. నెలకు చాలామంది పరిస్థితి ఏమిటంటే, జీతం వచ్చిన వెంటనే ఒకటో రోజు అయిపోతుంది. That is not God's plan. దేవుని ప్లాన్ ఏమిటో తెలుసా? జీతం వచ్చినా కూడా ఏమండి, 3 నెలల జీతం ఇంకా నీకు నిల్వలో అలాగే ఉంటుంది అన్నమాట. అది దేవుని చిత్తం. అర్థమైన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా అంటే ధన సమృద్ధి నీకు ఉండాలి. నీ అవసరం 10,000 అయితే నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉండాలి. That is God's plan. సమృద్ధి అంటే అర్థం అది. సమృద్ధి తెలుసుకోవాలంటే బయటకు వెళ్ళి పైకి చుక్కలు చూడండి, ఎన్ని చుక్కలు పెట్టాడు దేవుడు. ఏం అంత అవసరమా? అంతే. That is his nature. సముద్రాన్ని చూడండి, that is his nature. ఇసుక రేణువులను చూడండి, that is his nature. దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి వస్తాడు, కానీ గొర్రెలకు జీవం ఇచ్చేదానికి, సమృద్ధిగా ఇచ్చేదానికి వచ్చాను అన్నాడు. అమ్మగారు జీవం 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 గురించి మాట్లాడారు, సమృద్ధిగా ఇచ్చేదానికి వచ్చాడు అది. హల్లెలూయా. సమృద్ధిగా ఆత్మీయ ఆశీర్వాదం, సమృద్ధిగా మానసిక ఆశీర్వాదం, సమృద్ధిగా ఆరోగ్యపరమైన ఆశీర్వాదం, సమృద్ధిగా ఆర్థిక పరమైన ఆశీర్వాదం, సమృద్ధిగా సామాజిక పరమైన ఆశీర్వాదం, సమృద్ధిగా సమృద్ధిగా. తిమోతికి వ్రాస్తూ పౌలేమంటాడు? ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు గాక మీ ధనముతో ఇతరులకు సహాయం చేసేదానికి మీరు సిద్ధంగా ఉండండి అని. You cannot be a blessing to other people if you don't have money. దేవుని చిత్తం నెరవేర్చేదానికి మనకు ధనం అవసరం. ఇంత పెద్ద మీటింగ్స్ పెట్టారు, ఏం అరేంజ్మెంట్స్ అండి. నేను ఇటువంటి మీటింగ్స్ ఫస్ట్ టైం వచ్చాను. ఇండోర్ మీటింగ్సే నేను చేశాను, కానీ ఇలా ఓపెన్ రూమ్లో ఇటువంటి మీటింగ్స్ ఫస్ట్ టైం వచ్చాను. మధ్యాహ్నం వచ్చి అన్నీ కూడా ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకుంటూ కూర్చున్నాను. ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చూసి నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే ఆ తాటాకులతో వేసారు చూడండి, ఆ రెండు అక్కడ ప్రేయర్ రూము భలే నచ్చాయి నాకైతే, చాలా బాగా నచ్చాయి. ఇంత పెద్ద మీటింగ్స్ చేయాలంటే, దేవుని యొక్క చిత్తం నెరవేర్చబడాలంటే డబ్బులు కావాలి.
మీకు మొత్తం చెప్పి వెళ్తాను. ఈరోజు మొదటి ప్రసంగం ఏంటంటే, దేవుడు మొట్టమొదటిగా ఆర్థికంగా నువ్వు దీవించబడాలని కోరుకుంటున్నాడు. యేసు ప్రభు బీదలకు సువార్త అంటే పేదవారికి, ఆర్థికంగా పేదవారైనటువంటి వారికి సువార్త. ఏమిటి సువార్త అంటే, నీవు పేదరికంలో జీవించవలసిన అవసరము లేదు. ఇది దేవుని యొక్క చిత్తము. ఎందుకు కోరుకుంటున్నాడు అనేది కూడా చెప్పాను. రేపు 3 సెషన్స్ ఉన్నాయి. 3 సెషన్స్లో మీరు సంసిద్ధమై రండి. హల్లెలూయా. దేనికి సంసిద్ధం కావాలి? విని నమ్మేదానికి. హల్లెలూయా. రేపు ఆఖరి నైట్ మీటింగ్తో నా పనిని నేను పూర్తి చేసి నేను వెళ్తాను. హల్లెలూయా. మీరు ఈ 4 మెసేజ్లు ఉన్నటువంటి సత్యాలను మీరు గ్రహించి వాటిని మీరు అవలంబించినట్లయితే వచ్చే సంవత్సరం ఈ టైంకి మీ ఆర్థిక పరిస్థితి మారకుంటే తాడిపత్రికి రండి. ఏం పాస్టర్ గారు, డాక్టర్ గారు, మీరు అది చెప్పారు, మేము ఇలా చేసాం, మా జీవితంలో జరగలేదని మీరు రండి. మీరు అలా రారు, సాక్ష్యం చెప్పేదానికి వస్తారు నా దగ్గరికి. నేను చెప్తున్నాను. హల్లెలూయా. నా జీవితంలో కార్యం చేసిన వాక్యం, నా బోధ విన్నవారి చాలామంది జీవితాల్లో కార్యం చేసిన వాక్యాన్ని నేను మీకు తెలియజెబుతున్నాను. ఈ వాక్యాన్ని విని వాక్యాన్ని పట్టుకొని ఇళ్లను స్వాధీనం చేసుకున్న వారు ఉన్నారు. దరిద్రులు ధనవంతులు అయిపోయారు. చచ్చిపోదాం అనుకున్నటువంటి వారు ఇప్పుడు ఈరోజు 2-3 వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. There are so many people. 30 సంవత్సరాల అనుభవం అంటే ఎంతమందిని చూసింటని చెప్పండి. ఎన్నో ప్రసంగాలు చేశారు. God wants you to become rich financially. దేవుడు కోరుకుంటున్నాడు. God is not against. అయితే దేవుడు ఏం కోరుకుంటున్నాడు అంటే, నీకు డబ్బు సమృద్ధిగా వచ్చిన తర్వాత నన్ను మర్చిపోవద్దే అంటున్నాడు. నన్ను మర్చిపోవద్దు. ప్రాణం పెట్టినటువంటి ఆయనను, ఆయన దీవెనిచ్చేదానికి ఆయన ఏం సంశయించడు. సొలొమోను పడిపోతాడని తెలుసు, కానీ దేవుని నేచర్, దేవుడు ఇచ్చేశాడు. ఎవరికి లేని ఐశ్వర్యాన్ని దేవుడు ఇచ్చాడు. నీకు కూడా ఐశ్వర్యాన్ని ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటున్నాడు ఆర్థికంగా అంటే, నిబంధనను నెరవేర్చేదానికి. అబ్రాహాముతో అన్నాడు, అబ్రాహాము నేను నిన్ను దీవిస్తా, నిన్ను గొప్పవానిగా చేస్తా, నీ పేరును గొప్ప చేస్తా, నిన్ను నీకెవరు సహకరిస్తే వారిని దీవిస్తా, ఎవరు నిన్ను దూషిస్తే వారిని శపిస్తా, నీ వలన భూలోకంలో ఉన్న ప్రజలందరినీ దీవిస్తానన్నాడు. నీ వలన నీ వీధిలో ఉన్న వారందరూ దీవించబడాలి, నీ వలన నీ ఊరిలో ఉన్న వారందరూ దీవించబడాలి, నీ వలన ఏమండి ఈ ఊరిలో ఉన్న వారందరూ దీవించబడాలి, నీ వలన ఈ దేశంలో ఉన్న వారందరూ కూడా దీవించబడాలి. విశ్వాసం బట్టి మనం అబ్రహాము సంతానమై ఉన్నాం ప్రియులారా. ఆ నిబంధనను నెరవేర్చేదానికి దేవుడు నిన్ను ధనవంతునిగా చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. సో దేవుని యొక్క ఇష్టము, దేవుని చిత్తం ఏంటంటే నిన్ను ధనవంతునిగా చేయడం. రెండవది, మూడవది, నాలుగవది రేపటిది నేను చెప్పబోతున్నాను. అందరం కలిసి చిన్న కోరస్ పాడదాం, ముగిద్దాం.
If you don't mind, మీరు ఏమనుకుంటే లేచి నిలబడతారా? జస్ట్ 2-3 నిమిషాలు అంతే, మళ్ళీ కూర్చోవచ్చు. ఏమండి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా? నిదానంగా లేస్తూ ఉన్నారు. యెహోవా యందు భయభక్తులు గల వారికి మీకు నూతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కలు మీకు ఆరోగ్యంగా చేయను కనుక మీరు క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేశారు. హల్లెలూయా. చలాకీగా ఉండాలండి. అబ్రహాం ఏమండి, దగ్గర దగ్గర అబ్రహాం 100 సంవత్సరాల వయసు అప్పుడు పరిగెత్తి పరిగెత్తి పని చేశాడంట దేవుని కొరకు. పరిగెత్తాడంట, ఇంట్లో నుంచి బయటికి పరిగెత్తాడంట. పరిగెత్తి శారమ్మకు పని అప్పగించాడంట. పరిగెత్తి పరిగెత్తి పని చేశాడంట. You should be sharp and quick in your body. అన్నిటికీ అండి, అసలు నువ్వు ఒక మాదిరిగా ఉండాలి. అందరికీ ఆశ్చర్యం కావాలి, ఏమయ్యా ఎలా ఉండగలుగుతున్నావు నువ్వు ఇలా? నా దగ్గరికి ఎటువంటి సాక్ష్యాలు వస్తాయి తెలుసా? పాస్టర్ గారు, ఒక సంవత్సరం అంతా ఒక్క రూపాయి కూడా మేము మందులకు ఖర్చు పెట్టలేదు. పాస్టర్ గారు, డబ్బులన్నీ మిగిలిపోయాయి, డాక్టర్లకు ఒక్క రూపాయి కూడా డబ్బులు పెట్టలేదు మేము. వాక్యం చెప్పేటప్పుడే దేవుడు చేయాలనుకున్న కార్యాలను కూడా దేవుడు జరిగించేశాడు. సిద్ధపడరండి, రేపు దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొన్నిసార్లు మీరు అనుకోకుండా మీ పర్సులో డబ్బులు కూడా ప్రత్యక్షమవుతాయి.
ఆమేన్.
ఇంటిలోకి వెళ్ళిన తర్వాత డబ్బులు ప్రత్యక్షమవుతాయి. మీ అకౌంట్లో కూడా డబ్బులు వస్తాయి, మీకు తెలియదు. చూసుకోండి, తర్వాత సాక్ష్యాలు చెప్పండి. హల్లెలూయా. నా దేవుడు నేను ప్రకటించే వాక్యాన్ని సూచక క్రియల ద్వారా, ఆర్థిక పరమైన సూచక క్రియల ద్వారా, అద్భుతముల ద్వారా స్థిరపరుస్తాడు నా దేవుడు. హల్లెలూయా. నా దేవుడు దరిద్రుడు కాదు, నా దేవుడు పేదవాడు కాదు, నా దేవుడు శ్రీమంతుడు, నా దేవుడు ధనవంతుడు, నా తండ్రి ధనవంతుడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
భూమి అంతా ఆయనదే.